హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Jhansi kitchen vlogs. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి స్నాక్ ఐటెంని తీసుకొచ్చేసాను. అదేంటంటే ఇడ్లీ పిండితో పునుగులండి. ఇడ్లీ పిండితో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక బౌల్లోకి ఇడ్లీ పిండిని తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ బియ్యం పిండి, అలాగే పచ్చిపప్పుని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు తరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఒకదాని ఎమ్మట ఒకటి మనం ఈ పిండిలో వేసేసి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. పచ్చిపప్పు అనేవి మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఇందులో వేసేసాం కదా ఇడ్లీ పిండిలో. ఇప్పుడు అన్నీ ఒకసారి కలపెట్టుకోవాలి. కలపెట్టుకునే ముందు ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారానికి బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ కానీ లేకపోతే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి కానీ యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను పిల్లల కోసం కాబట్టి పచ్చిమిర్చి పంట కింద పడితే మళ్ళీ గొడవ చేస్తారనేసి ఇలా కారంని వేస్తున్నాను. కారం కూడా కొంచెమే వేసాను పిల్లల కోసం. మీకు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలపెట్టేసుకోవాలి. ఈ లోపు నేను స్టవ్ ఆన్ చేశాను. దానిలో ఆయిల్ వేసి ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఆ పిండిలో ఒక చిటికెడు టేస్ట్ వంట సోడా అనేది వేసి ఒక్కసారి కలపెట్టాలి. ఇప్పుడు మనకి నూనె బాగా వేడైంది కదండి. ఇప్పుడు పిండిని చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి పునుగులు చూడండి ఎంత బాగా వస్తున్నాయో చక్కగా. ఇడ్లీ పిండితో ఎప్పుడు ఇడ్లీయే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఈ పునుగుల్లోకి మనకి కాంబినేషన్గా పల్లి అలాగే కొబ్బరి కలిపి చట్నీ చేసుకుంటాం కదండి మనం ఇడ్లీలోకి దోశలోకి. ఆ చట్నీ అయితే చాలా బాగుంటుంది. అది కాకుండా అల్లపు చట్నీ కానీ లేకపోతే ఎర్ర చట్నీ కానీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ అందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, మనకి పునుగులు అనేవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు మనకి ఇడ్లీ పిండితో పునుగులు అనేవి రెడీ అయిపోయాయండి. మనం ఈ కలర్లో తీసేసుకుంటే సరిపోతుంది. పునుగులు అనేవి బాగా ఎర్రగా కాలిపోయినాయి అనుకోండి, మనకి పునుగులు కొంచెం గట్టిగా అనిపిస్తాయి. కాబట్టి ఇలా తీసేసుకుంటే బాగా మెత్తగా చక్కగా ఉంటాయండి. ఇప్పుడు మనం ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వేడి వేడి పునుగులు రెడీ అయిపోయాయండి. ఇడ్లీ పిండితో మంచి స్నాక్ ఐటమ్ అండ్ క్విక్గా అయిపోతాయి. అందరికీ నచ్చుతాయి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి. ఈ రెసిపీ మీ అందరికీ ట్రై చేయాలనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇలా పల్లీ చట్నీ అలాగే ఎర్ర చట్నీ కాంబినేషన్లో తింటున్నాను. నాకు ఇలా చాలా ఇష్టం. మీ అందరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. బాయ్ అండి, thank you.